స్ట్రెస్ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి, అంటే చిన్న పిల్లవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు స్ట్రెస్ స్ట్రెస్ అంటున్నారనమాట. మనిషికి ఏ జబ్బు వచ్చినా 90% స్ట్రెస్ వల్లనే. వెయిట్ గెయిన్ అయినా, థైరాయిడ్ అయినా, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయినా, హార్ట్ ఇష్యూస్ అయినా, బీపీ అయినా, షుగర్ అయినా, ఏ జబ్బు వచ్చినా కూడా స్ట్రెస్ వల్లనే. సో మానసిక ఒత్తిడి వల్ల వచ్చే జబ్బుల్ని సైకోసోమాటిక్ డిసీజ్ అంటారు. ఈ స్ట్రెస్ని ఎలా తగ్గించుకోవాలి? Over thoughts, uncontrolled emotions, anxiety, fear, tension, stress, వీటిని ఒకే ఒక్క బ్రీతింగ్తో ఎలా తగ్గించుకోవాలో నేను ఇప్పుడు చెప్తాను. ఏం లేదండి, చాలా సింపుల్ టెక్నిక్. డీప్ ఇన్హలేషన్ చేసి ఒక 10 కౌంట్ చేయండి, డీప్ ఎక్సలేషన్ చేసి ఒక 10 కౌంట్ చేయండి. ఇలా రోజు ఒక 20 టైమ్స్, 30 టైమ్స్ చేస్తూ ఉంటే స్ట్రెస్ అనేది మీ దగ్గరికి రాదు. అలాగే స్ట్రెస్తో ఉన్నప్పుడు ఇలా చేసినప్పుడు వెంటనే తగ్గిపోతుంది అనమాట. చూడండి, ఇలా డైలీ మీకు బాగా స్ట్రెస్ అనిపించినప్పుడు ఒక 20 టైమ్స్, 30 టైమ్స్ చేయండి, స్ట్రెస్ తగ్గిపోతుంది.